పసుపు వేస్తున్న దోస్తులు, చికెన్ మసాలా వేస్తున్న దోస్తులు, ధనియాల పౌడర్ వేస్తున్న దోస్తులు, కొంచెం పెరుగు వేసుకోవాలి దోస్తులు. మంచిగా వేసుకొని మంచిగా కలపాలి. మొత్తం కలిసేంత కలుపుకొని టేస్ట్ చూసి మంచిగా మిక్స్ చేయాలి. మంచిగా మంచిగా హోల్స్లలో మొత్తం నింపేయాలి దోస్తులు. ఇక చుట్టూ మొత్తం మిశ్రమాన్ని మొత్తం నూకేయాలి. ఇక మంచిగా రాసి
అదే ఇటు పట్టుకో, అదొక
అన్న నైట్ అయితే కాదుగా.
అజయ్
హాయ్ ఫ్రెండ్స్, మంట పెట్టేస్తున్నాం ఖాళీ మొత్తం మంట పెట్టి ఇగో ఈ చికెన్ ఉంది కదా, దాన్ని మంచిగా ఫ్రై చేసి నీ అక్క తినుడే, ఎవ్వరు ఆపేదేలే.
సరే సరే
ఓ ఈయననైతే ఫోన్ మాట్లాడుతాడు, ఈయనకేం సంబంధం లేనట్టు.
సరేగా.
ఇగో ఈయన నేను పని చేసుకోవాల్సి వస్తుంది. కట్టెలు తెచ్చినాం, అంతా పానం ఆగుతలేదు. చదవ వేసి ఆకలి అవుతుంది, తినాలి. ఓకే మళ్ళా. హాయ్ ఫ్రెండ్స్, మంట పెట్టేసినాం. ఇక కొంచెం అంటుకుంటే ఇక చికెన్ తెచ్చి దీంట్లో వేసుడే, దీంట్లో వేసి.
బోరానా చేసుకున్నాం.
హలో ఫ్రెండ్స్, మొత్తం మంట పెట్టేసినాం ఖాళీగా. చికెన్ పెట్టుడు ఒకటే లేటు. పెట్టేసి బ్రో, దాని మీద మెల్ల పెట్టు, మళ్ళీ కింద పడుతుంది. పెట్టేసినాం ఖాళీ, అయినాక తీసుడే.
అదే మంటలో పెట్టద్దు, నిప్పులలోనే పెట్టాలి.
ఏం కాదు, ఇట్లా ఇట్లానేం కాదు.
తర్వాత మళ్ళీ నిప్పులలో కాలిపోదారా?
ఓ నీళ్ళు ఆడుతానే, నోట్లకెళ్ళి నీళ్ళు ఆడుతానే ఇద్దరికి.
కాలుతుందా? కాలుతుంది. కాలుతుంది.
సరే ఇది అయిపోయినాక మొత్తం తీసేసుడే ఖాళీ.
కాలదురా, కాలదు.
అన్నా మనం తిన్నికి వీడియో తీస్తున్నామా లేకపోతే? హాయ్ ఫ్రెండ్స్, మజా అయిపోయింది.
కూత కూత
దీన్ని ఇంకో రౌండ్ గుతం కలుస్తాం మేము, ఎందుకంటే మేము ఎప్పుడు చేసుకున్న అట్లనే కలుస్తాం.
మంచిగా కాపుకోవాలి రెండు సైడ్లు. Full complete friends.
తింటున్నా ఫ్రెండ్స్, ఫస్ట్ ముక్క లెగ్ పీస్ ఇప్పుడే చేసినాం, మజా ఉంది. ముక్క కూడా చాలా బాగా ఉడికింది.